శ్రీ మాత్రే నమః. వారాహీదేవ్యై నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి అమావాస్య తిథి రోజున ఇప్పుడు ఒక అద్భుతమైన మంత్రం గురించి అయితే తెలుసుకోబోతూ ఉన్నాము. మనం ప్రతిరోజు తెలుసుకుంటూ ఉన్నాం కదండి, అమ్మవారికి మంగళవారం, శుక్రవారం అనేటువంటివి ఎంత ప్రీతికరమైన రోజులో, అలాగే పౌర్ణమి తిథి, అమావాస్య తిథి అనేది కూడా అమ్మవారికి చాలా ఇష్టమైనటువంటి తిథులన్నమాట. అంతటి ఇష్టమైన శక్తివంతమైన ఈ తిథుల్లో మనం అమ్మవారిని పూజించే విధానంలో కావచ్చు, అమ్మవారి మంత్రాన్ని జపించే విధానంలో కావచ్చు, కొన్ని అద్భుతాలైతే చూస్తామండి. ఎందుకంటే విడి రోజుల్లో కన్నా కూడా అమ్మవారికి ఇష్టమైన రోజుల్లో మనం చేసేటువంటి పూజలు, వ్రతాలు, నోములు ఇంకా 100 రెట్ల ఫలితాన్ని ఎక్కువగా ఇస్తాయన్నమాట. కాబట్టి ఈరోజు అమావాస్య గడియలు అనేది వెళ్ళే లోపుగా ఈ ఒక్క మంత్రాన్ని పఠించి చూడండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళే ముందుగా చిన్న రిక్వెస్ట్ అండి. చాలామంది భార్యాభర్తల మధ్య విభేదాలు వచ్చి విడిపోతూ ఉన్నారు కదా, వాళ్ళందరికీ కూడా మాకు తెలిసినటువంటి ఒక గురువుగారు అయితే ఉన్నారండి. ఆ గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చేసి 8897776444. ప్రేమించిన వారు దక్కకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆర్థిక సమస్యలు, విదేశీ ప్రయాణాలు ఆగిపోవటము, చెడుగ్రహ ప్రయోగము, బిజినెస్ సమస్యలు, ఇలా ప్రతి సమస్యకి మనిషి మనుగడలో ఉన్న ఎలాంటి సమస్యకైనా కూడా మీ హస్తరేఖల ద్వారా, ఒక్క చేతి రేఖల ద్వారా కానీ మీరు ఒక్కసారి కాల్ చేసినా కానీ మీకు ఒక్క ఫోన్ కాల్లోనే మీ సమస్యకు పరిష్కారాన్ని అయితే మన గురువు గారు తెలియచేస్తారండి. మన గురువు గారు వచ్చి వశీకరణ స్పెషలిస్ట్ అన్నమాట. ఒక్కసారి కాల్ ట్రై చేయండి, అద్భుతాన్ని చూస్తారన్నమాట. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈరోజు వీడియోలో అమ్మవారికి ఇష్టమైన అష్టమి తిథి గురించి అయితే తెలుసుకుంటూ, అమ్మవారికి ఇష్టమైన అమావాస్య తిథి గురించి అయితే తెలుసుకుంటూ ఉన్నామండి. ఈ అమావాస్య రోజున మనకి గ్రహణ సమయంలో ఇట్లా రెండు కలిసి రావటం అనేది కూడా ఒక విశేషమనే మనకి పండితులు చెబుతూ ఉన్నారు. మనకి గ్రహణం ఎఫెక్టు అనేది ఎక్కువగా లేకపోయినా కూడా కొంతైనా కూడా ఉంటుందట. కాబట్టి ఆ గ్రహణం ప్రకారం కానీ అమావాస్య తిథి వలన కానీ అమ్మకి ఇష్టమైనటువంటి ఈ తిథి రోజున ఇప్పుడు చెప్పే మంత్రాన్ని మీరు 21 సార్లు కానీ 108 సార్లు కానీ జపించి చూడండి. ఖచ్చితంగా మీ జీవితంలో మీరు ఊహించినటువంటి అద్భుతాన్ని అయితే పొందుతారనమాట. మీరు కోరుకున్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో వారు వెంటనే మీ దగ్గరికి వస్తారు. లేదా వాళ్ళ ఫోన్ నుంచి కాల్ రావటం, మెసేజ్ రావటం, లేదా ఏదో ఒక రూపంగా వారి నుంచి మీకు సందేశం అనేది అందుతుందనమాట. భార్యాభర్తలు విడిపోయి గొడవలు పడి ఎక్కడెక్కడో ఉండి ఎడముఖంగా ఉండి తిరిగి కలుసుకోవటానికి సరైన అవకాశం దొరకలేదు, మాకు తిరిగి మాట్లాడుకోవటానికి ఒక ప్రయత్నం అనేది జరగటం లేదు, ఎలా అని బాధపడే వాళ్ళందరికీ కూడా ఇది అద్భుతమైన అవకాశం అనే చెప్పుకోవాలండి. మనకి దీని వలన ఫలితం పొందినటువంటి సబ్స్క్రైబర్లు మనకి మెసేజ్ అనేది కూడా చేశారండి. కావాలంటే మీకు నెక్స్ట్ వీడియోలో కూడా నేను అప్లోడ్ చేస్తాను. ఎవరైనా సరే నమ్మకంతో ఒక్కసారి అమ్మవారి యొక్క ఈ మంత్రాన్ని జపించి ఆ మంత్రం పక్కన మీ పేరు అనేది రాయండి. ఇలా రాయటం వలన మీరు కోరుకున్న వ్యక్తి కావచ్చు, మీరు ఇష్టపడ్డ మనిషి కావచ్చు, వెంటనే మీ దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తారనమాట. అంతటి శక్తివంతమైన మంత్రం గురించి మనం తెలుసుకోబోతూ ఉన్నాము. అయితే మీరు ఈ మంత్రాన్ని పీరియడ్ టైంలో ఉంటే మాత్రం అస్సలు చేయవద్దండి. మిగతా సందర్భాల్లో అయితే చేయవచ్చు అనమాట. ఇలాంటివి చేసేటప్పుడు కొన్ని కొన్ని చిన్న చిన్న నియమాలు అనేవి ఖచ్చితంగా పాటించవలసి ఉంటుంది. అందుకనే పీరియడ్ టైంలో వద్దు అని చెప్పడం జరిగింది. జపించగలము, మా మనసులో కోరిక తీరుతుంది అనుకున్న వారు ఎవరైనా సరే అమావాస్య గడియలు వెళ్ళేలోపు ఎప్పుడైనా సరే ఈరోజు మొత్తంలో ఖచ్చితంగా 21 సార్లు కానీ 108 సార్లు కానీ జపించండి. లేదు మేము కలుసుకోవాలి అనుకుంటున్న మనిషి మాకు దగ్గర కావాలి అని వేరే విధంగా కోరుకునేవారైతే కనుక ఈ మంత్రాన్ని ఒక పేపర్ పైన రాసుకొని ఆ మంత్రం కిందనే మీరు కోరుకున్న వ్యక్తి పేరు అనేది రాయవలసి ఉంటుంది. 108 సార్లు ఖచ్చితంగా రాయాలండి. మీకు నేను వీడియోలో క్లియర్గా చెప్తున్నాను, వీడియో అందుకే స్కిప్ చేయొద్దు అని ప్రతి వీడియోలో కూడా తెలియజేస్తూ ఉన్నాను. వీడియో పూర్తిగా చూడటం వల్లనే మనం ఎన్నిసార్లు ఏ సమయంలో చేయాలి అనేది కూడా మీకు అర్థమవుతుందన్నమాట. అయితే 108 సార్లు మంత్రం రాసి మంత్రం కింద పేరు ఇట్లా 108 సార్లు అయితే రాయవలసి ఉంటుందన్నమాట. ఈ వీడియో ఈరోజు మీరు చూస్తున్నారు అంటే మీ జీవితంలో తిరుగనేది లేకుండా ముందుకి సాగిపోతారు. ఆ మంత్రం వచ్చేసి వజ్రఘోషం, వజ్రఘోషం, వజ్రఘోషం. ఇలా పైన మంత్రాన్ని రాయండి. ఆ మంత్రం కిందనే మీకు కోరుకున్న వ్యక్తి పేరైతే రాయండి. ఇలా రాసుకున్న తర్వాత కానీ రాసుకోవటానికి ముందుగా కానీ మీ సమస్య ఏదైతే ఉందో ఆ తల్లికి చెప్పుకున్న తర్వాత మీరు భార్యాభర్తలు తిరిగి మళ్ళీ కలుసుకోవాలి, మీ మధ్య విభేదాలు అనేవి తొలగిపోవాలి, మీరు ఆరోగ్యంగా ఆనందంగా కలిసి ఉండాలి, పిల్లలతో సంతోషంగా ఉండాలి. ఇలా మీ కోరిక ఏదైతే ఉందో దానిని మనస్సులో మైండ్లో ఒక 10 నిమిషాల పాటు మననం చేసుకున్న తర్వాత ఈ మంత్రాన్ని రాసి ఈ విధమైనటువంటి పేరు మీరు కోరుకున్న వ్యక్తి పేరైతే రాయండి. ఖచ్చితంగా మీకు విత్ ఇన్ అవర్స్లోనే ఊహించని విధంగా వారి వద్ద నుంచి మీకు మీరు కోరుకున్న విధంగా ఫోన్ కాల్ కానీ మెసేజ్ కానీ లేదా ఏదో ఒక రకమైనటువంటి స్పందన అనేది ఖచ్చితంగా కలుగుతుందన్నమాట. ఈ అవకాశాన్ని ఈరోజైతే ఎవ్వరూ మిస్ చేసుకోవద్దండి. అద్భుతమైన అవకాశం వారాహి తల్లి మనకిస్తున్నటువంటి పవర్ఫుల్ మంత్రం అనమాట ఇది. Thanks for watching this video.